అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నిన్న మదన్ టీవీ న్యూస్ ఛానల్లో ఎంపీడీఓ కార్యాలయానికి సమీపంలో ఉన్న సచివాలయ భవనం ఆవరణలో చెత్త చెత్తగా ఉందంటూ పలుచోట్ల చెత్త పేరుకుపోయిన విషయాన్ని, కార్యాలయ భవనం అదుర్స్ ఆవరణే చెత్త చెత్తగా ఉంది అంటూ మదన్ న్యూస్ ఛానల్లో కవర్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా అధికారులు వెంటనే స్పందించారు. సచివాలయ భవనం ఆవరణలో పేరుకుపోయిన చెత్తను తొలగించి సమస్యను తొలగించారు. పేరుకుపోయిన చెత్తను తీసివేసి సమస్యను తొలగించారు. ఈ మేరకు ప్రజా సమస్య పట్ల వెంటనే స్పందించిన అధికారులకు మదన్ టీవీ న్యూస్ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.